హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే మటుకి నిన్నటి వీడియో అనమాట. నిన్నైతే మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళామండి. అమ్మ వాళ్ళ చెల్లి అనమాట, లాస్ట్ చెల్లి. అమ్మ వాళ్ళు వచ్చేసి ఐదుగురు అక్క చెల్లెళ్ళు అనమాట. తినొచ్చి లాస్ట్ చెల్లి. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు అయితే కొండ ప్రాంతంలో అయితే ఉంటుందండి. మంగళగిరి కొండ అంటారు కదా, ఆ కొండ దగ్గరలో అయితే ఉంటుంది. వాతావరణం అయితే చాలా బాగుంటుందండి. చుట్టూ చెట్లతో మా చిన్నమ్మ వాళ్ళ ఇల్లు అయితే బాగుంటుంది. ఇంకా మా చిన్నమ్మ అయితే మేము వస్తున్నామని చాలా హ్యాపీగా అయితే చూస్తుందనమాట. ఇంక ఈ పాప వచ్చేసి మా చెల్లి వాళ్ళ కూతురు, అంటే మా చిన్నమ్మ వాళ్ళ మనవరాలనమాట. నీ పిల్ల అయితే బాగా చిచ్చర పిడుగండి, మాటల పుట్ట, అసలు భలే మాట్లాడిద్ది, చాలా యాక్టివ్గా ఉండిద్ది అనమాట. ఇంకా మా పిల్లలతో కలిసి ముచ్చట్లు అయితే పెట్టేసిందండి ఈ బుడ్డది. ఇంకా మేమెందుకు వెళ్ళాం చిన్నమ్మ వాళ్ళ ఇంటికంటే మట్టుకి అమ్మ అయితే ఆయిల్ ప్రిపరేషన్ చేసుకోవాలి. మందార ఆకులు, అలాగే కొంచెం గుంటగరగడాకు, గోరింటాకు ఇవన్నీ తీసుకొద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. కానీ మేము అక్కడికి వెళ్ళేటప్పటికి చిన్నమ్మ అయితే ఒక చిన్న విషాదంలో అయితే ఉంది. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అన్నట్టు ఇంటి పక్కన ఆమె ఏదో అందంటండి. ఇంకా చిన్నమ్మ అయితే చాలా డల్లుగా బాధపడతా కూర్చుందనమాట. ఇంకా నేనైతే గోరింటాకైతే కోస్తున్నానండి. ఇంకా నేను కోసిన తర్వాత అమ్మ, చిన్నమ్మ, చెల్లి కూడా కోస్తున్నారు. ఇంకా మొన్న పండక్కి చెట్టు నిండా ఉన్న గోరింటాకు మొత్తం అయితే కోసుకెళ్ళిపోయారంట. ఇంకా చిన్నమ్మ మా కోసమని థమ్సప్ కూడా తీసుకొచ్చిందండి. మా చిన్నమ్మ వాళ్ళ చెట్టు గోరింటాకైతే చాలా ఎర్రగా పండిద్ది, అసలు చాలా బాగా రెడ్ షేడ్ వచ్చిద్ది అనమాట. ఇక్కడైతే ఆ అమ్మ అయితే మటుకి హాయ్ ఫ్రెండ్స్, డ్రింక్ అయితే అదే ఆరోగ్యానికి హానికరం, తాగకూడదు, నేను తాగుతానని చెప్పి నవ్వుతుంది. ఇంకా అంతే కదండి, మన అనే వాళ్ళం ఎక్కడైనా అందరం కలిసామనుకోండి ఆ హ్యాపీనెస్సే వేరు. ఇంకొక విషయం అయితే చెప్తాను, చిన్నమ్మ బాధపడుతుంది అని చెప్పేసి అన్నాను కదండి, ఆ విషయం అయితే మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు కనపడుతున్న బిల్డింగ్ ఉంది కదా, కొత్త బిల్డింగు, అదైతే కొత్తగా ఒకళ్ళైతే కట్టుకొని వచ్చారు, 3 స్టేర్ బిల్డింగ్ అనమాట. ఇంకా ఆ ఇంట్లో ఉన్నామే మా చిన్నమ్మనైతే తిట్టిందంట. మా చిన్నమ్మ వాళ్ళు వచ్చి ఆ ఏరియాలో 50 సంవత్సరాలు, అంటే వాళ్ళ అత్త వాళ్ళ టైం నుంచి అక్కడే ఉంటున్నారనమాట. మా చిన్నమ్మ పెళ్ళైన కాడి నుంచి కూడా అక్కడే ఉంటుంది. కానీ అసలు ఎప్పుడు ఎవరితో తగాదాలు అనేవే లేవు. చుట్టుపక్కన వాళ్ళతో అందరూ కూడా చాలా ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడతారు. కానీ కొంతమంది ఏంటంటే మాకు డబ్బు ఉంది, మాకు ఇది ఉందన్న కొంచెం పొగరైతే చూపిస్తారు. అలాంటి పొగరే తను చూపించి దారమ్మట నడిసే ఆమెను పట్టుకొని మా ముగ్గు తొక్కావని అంది. అది కూడా పండగ కాదండి, నిన్న అంటే మేము వెళ్ళిన రోజుకు ముందు రోజు అంట. మా చిన్నమ్మ మా తమ్ముడు కలిసి బజార్కి వెళ్ళొస్తుంటే మా ముగ్గు తొక్కుకుంటా నడిచావు అని చెప్పి నోటికొచ్చినట్టు బూతులు అయితే మాట్లాడిందంటండి. ఇంకా మా చిన్నమ్మ అయితే చాలా బాధపడితే మా చెల్లికి అయితే ఫోన్ చేసి చెప్పిందంట. ఇంకా అందుకని మా చెల్లి కూడా వచ్చింది. ఇదంతా మేము వెళ్ళిన తర్వాత చెప్తున్నారనమాట, ఇలా జరిగిందని చెప్పేసి. ఇంకా అమ్మ అంది, అలా ఎలా ఊరుకున్నావు ఏంటి మాట్లాడదామని అమ్మ కూడా వెళ్ళి తన్ను పిలిచి ఎందుకు ఇలా మా చెల్లిని అంటే ఆమె అసలు ఒకదానికొకటి సంబంధం లేకుండా అయితే చెప్తుందండి సమాధానము. అసలు ఇలా కూడా ఉంటారా మనుషులు అనిపిస్తుంది. అసలు ఆమె చెప్పే సమాధానాలు ఏమి కూడా అసలు సమాధానాల్లాగే లేవు. నా ముగ్గు తొక్కింది అందుకే తిట్టాను అని చిన్నపిల్లల కారణాలు అయితే చెప్తుంది. ఏంటోనండి, కొంతమందికి ఏజ్ పెరిగిద్ది కానీ అసలు మైండ్ పెరగదు, బుద్ధి కూడా పెరగదనమాట. 10 మందికి చెప్పాల్సిన వయసులో ఉండి అలాంటి మాటలు ఎలా మాట్లాడతారండి అసలు. ఇంకా అమ్మ అయితే చిన్నమ్మకి ధైర్యం చెప్పి బాధపడబాక, ఇలాంటివి వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి అని చెప్పేసి ఇంకా అక్కడ అంతా కూడా చూసుకొని ఇంకా చెట్లు కాయలు అవన్నీ చూసుకొని వీడియోస్ తీసుకొని ఇక ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇంక ఇదండి వీడియో అయితే మటుకి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని కూడా లైక్ చేయొచ్చు కదా ప్లీజ్. ఇంకా చిన్నమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే ఈ గోరింటాకు పువ్వులు కొన్ని ఆకులు అయితే తీసుకొని వచ్చామండి. ఓకేనా, బాయ్. ప్లీజ్ మర్చిపోకుండా లైక్ చేయండి అబ్బా.